హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను ఎదురు చూసింది అయితే నాకు ఇంట్లోకి అయితే వచ్చేసినాయి అండి. ఏంటి అనుకుంటున్నారా? అయోధ్య నుంచి అక్షంతలు వచ్చేసినాయో. నిజంగా అండి, చాలా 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 సంతోషంగా ఉంది నాకైతే. అయితే అందరూ అనుకుంటున్నారు అయోధ్య నుంచి అక్షంతలు పంపిస్తున్నారంట. అంటే నేను అనుకున్నాను అక్కడక్కడ అంటే ఇచ్చుకుంటారు కానీ మాది పల్లెటూరు కదా, మా దాకా ఎందుకు వస్తాయిలే అనుకున్నానండి. నిజంగా నేను అంతే అనుకున్నాను, మా దాకా రావులే అనుకున్నానండి నేనైతే. కానీ మా దాకా వచ్చి మా ఇంట్లోకి వచ్చినాయి అంటే నేను అదృష్టంగానే భావిస్తున్నాను. ఆ రామయ్య ఆశీస్సులు మా మీద కూడా ఉండయని నేను అనుకుంటున్నానండి. అయితే ఈ అక్షంతలు పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోవాలంట. ఇక్కడ వచ్చేసి రామ మందిరం ఎలా ఉండిద్ది ఏంటిది అనేది కూడా మనకి ఇచ్చారు. ఇదిగో చూడండి, రామ మందిరం ఎలా ఉండిద్దంట. ఇదిగోండి, మనకు అక్కడ ఎలా ఉండిద్ది ఏంటిది అనేది పేపర్లో మొత్తం వెనక ముందు మొత్తం ఇచ్చారు. నిదానంగా చదువుతాను, ఇంకా చదవలేదండి, ముందు మీతో చెప్పుకోవాలి అని చెప్పి ముందు వీడియో అయితే స్టార్ట్ చేశాను. మా ఇంటికి కూడా అక్షంతలు వచ్చేసినాయి వచ్చి అని సంతోషంగానే ఉందండి. మీతో ముందు షేర్ చేసుకోవాలి, ఏమండి మీ ఇంటికి వచ్చినాయా లేదా అని అడుగుదాం అనిపించిందండి. సరే ఇప్పుడు అడుగుతున్నా చెప్పండి, కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఇంటికి వచ్చినాయండి అక్షంతలు వచ్చినాయి అని అనుకుంటున్నాను. ఎందుకంటే మాకు ఎక్కడో చివరి నుండి పల్లెటూరుకే మాకు అక్షంతలు వచ్చినాయి అంటే సిటీలో ఉండే వాళ్ళకు అయితే వచ్చే ఉంటాయి, ఇంకా ఇంకా వెళ్తానే ఉంటాయి కావచ్చు. ఇంకొక విషయం ఏంటిదంటే రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ జనవరి 22 అంటున్నారు. ఆ రోజా కాదో అంతగా నాకు తెలియదండి, ఆ రోజు అంటమైతే విన్నాను. ఆ కార్యక్రమం అనేది లేకుండా చక్కగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. భగవంతుడి ఆశీస్సులు అందరి మీద ఉంటాయి, అందరి మీద ఉంటాయి. ఇక ఇంకొక విషయం ఇంకేంటిదంటే, ఇంక అంతకుమించి ఇంకేంటిదండి, సంతోషంలో నాకు మాటలు కూడా రావట్లేదు నిజంగా అండి. అక్షంతలే కదా అని మీరు అనుకోవచ్చు, నేను అలా అనుకోవట్లేదు. భగవంతుడి ఆశీస్సులే నా ఇంటికి వచ్చినాయి అని నేను అనుకుంటున్నానండి. మా ఇంట్లోకి వచ్చినాయి భగవంతుడి ఆశీస్సులనే నేను అనుకుంటున్నాను. చూడండి, తలా పూసినాయి. ఇక ఇలానే ఇల్లు తిరిగి అయితే గుడి తరపున వస్తాయి కదండి, మా ఊళ్ళో రామాలయం ఉంది.
గుడి తరపు నుంచి అందరు కలిసి ఊళ్ళో చందాలు అనేవి పోగు చేశారు. అయోధ్య గుడి కట్టేటప్పుడే చందాలు అనేవి పోగు చేశారండి. పోగు చేసి మా ఊర్లో వచ్చిన వాటికి అయోధ్యకి అయితే పంపించారంట. అంటే గుడి కడుతున్నారు కదా, గుడి కట్టడిలో కూడా మా ఊరు చందాలు కూడా ఉండేవి అంటండి. అందుకనే మాకు కూడా అక్షంతలు అనేవి పంపించారంట. అంటే మనం రాసి పలానా ఊరు అడ్రస్ అని చెప్పి మనం ఊళ్ళో చందాలు పోగు చేస్తాం కదండి, అడ్రస్సు మా పలానా ఊరు అని చెప్పి రాసి పంపిస్తారు కదా, అలాగా పంపించిన వాళ్ళందరికీ ఇలాగా మొత్తం అక్షంతలు అనేవి ఇచ్చారంట.
ఇట్లా చేసి అంటే ఇట్లా పార్సల్ లాగా చేసి ఒక పోసి అందరికీ ఇదొకటి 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 ఇది ఒక పేపరు అక్షంతలు పిలిచి మరీ ఇచ్చి వెళ్తున్నారండి.
ఇక అంతేనండి, ఇంక అంతకుమించి ఏమి లేదు. ఇవి అయితే పూజ గదిలో పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలంట. పూజ చేసుకున్నాక మనం అక్షంతలు నెత్తి మీద వేసుకోవాలంట. ఇంక అంతే తెలుసు. ఏమన్నా తెలిస్తే తర్వాత ఏమన్నా తెలిస్తే చెప్తానండి, ఇంక అంతకుమించి ఇంకేం లేదు. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినా నచ్చపోయినా ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు. ఇక అదండి, నచ్చినా నచ్చపోయినా నచ్చితే లైక్ చేయండి, లేకపోతే వదిలేసేయండి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. బాయ్ అండి. ఇంకొక చిన్న మాట, ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. భగవంతుడి ఆశీస్సులు కూడా నా మీద ఉండాలి, మీ అందరి మీద కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్ అండి.